కేరళ మధ్య ప్రాంతంలోని పాలక్కాడ్ నుండి తమిళనాడు పశ్చిమ ప్రాంతంలో ఉన్న అతిపెద్ద నగరము కోయంబత్తూరుకు సాగే రైలు ప్రయాణం ఇది. ఒక రైలు ప్రయాణంలో రైలు కిటికీ నుండి కనిపించే ఈ దృశ్యాలు మనకు తరగతి గదిలో చదివే అనేక భౌగోళిక శాస్త్ర పాఠాలను గుర్తుకు తెస్తాయి. రైలు ప్రయాణ మార్గం వెంబడి కనిపిస్తున్న ఈ ప్రాంతాన్ని భౌగోళికంగా పాల్ఘాట్ గ్యాప్ అని అంటారు. కేరళ రాష్ట్ర మధ్య ప్రాంతంలో కేరళ తమిళనాడు రాష్ట్రాల సరిహద్దుల్లో ఉన్న ఈ ప్రాంతము భౌగోళికంగా వాణిజ్యపరంగా ఎంతో ప్రాముఖ్యత కలిగిన ప్రదేశము. అవిచ్ఛిన్నమైన పర్వత శ్రేణులు, కొండల వరుసల మధ్య సహజ రవాణా మార్గాలుగా ఉపయోగపడే ఎత్తు తక్కువగా ఉండే ప్రదేశాలను కనుమలు అని అంటారు. మన దేశంలో అతిపెద్ద భూస్వరూపము త్రిభుజాకారంలో ఉన్న ద్వీపకల్ప పీఠభూమి. ఈ ద్వీపకల్ప పీఠభూమికి పడమట దిక్కున పశ్చిమ తీరానికి సమాంతరంగా విస్తరించి ఉన్న కొండల వరుసను మనం పశ్చిమ కనుమలు అంటాం. ఈ పశ్చిమ కనుమలు ఒక అవిచ్ఛిన్నమైన శ్రేణి. పశ్చిమ కనుమలు, తూర్పు కనుమలు కూడలి ప్రాంతము నీలగిరి కొండలు. ఈ నీలగిరి కొండలకు దక్షిణం వైపున పశ్చిమ కనుమల్లో భాగంగా విస్తరించి ఉన్న కొండల వరుసలు అన్నామలై కొండలు, కార్డమం కొండలు. ఈ అన్నామలై కొండలకు కేరళలోని పశ్చిమ కనుమలకు మధ్య సహజ మార్గంగా ఉన్న ఈ ప్రదేశాన్ని పాల్ఘాట్ గ్యాప్ అని అంటారు. కేరళ రాష్ట్ర మధ్య ప్రాంతంలో ఉన్న ఈ పాల్ఘాట్ గ్యాప్ ద్వారా కేరళ తమిళనాడు మధ్య రవాణా మార్గాలు విస్తరించి ఉంటాయి. అరేబియా సముద్రం మీద నుంచి వీచే నైరుతి ఋతుపవనాల వల్ల పశ్చిమ కనుమల్లో విస్తారంగా వర్షాలు కురుస్తాయి. ఈ పశ్చిమ కనుమలకు తూర్పు వైపు ఉన్న దక్కన పీఠభూమిలో పశ్చిమ కనుమలతో పోలిస్తే తక్కువ వర్షపాతం నమోదవుతుంది. అందుకే దక్కన పీఠభూమిని పశ్చిమ కనుమల వర్షఛాయా ప్రాంతమని పేర్కొంటారు. ఇందుకు భిన్నంగా కేరళ తమిళనాడు సరిహద్దులలో ఉన్న ఈ పాల్ఘాట్ గ్యాప్ ద్వారా నైరుతి ఋతుపవనాలు తమిళనాడు పశ్చిమ ప్రాంతం మీద విస్తరిస్తాయి. అందువల్లే ఈ పాల్ఘాట్ సరిహద్దుల్లో ఉన్న కోయంబత్తూరు పరిసర ప్రాంతాలలో దట్టమైన అడవులతో కూడిన ఉష్ణమండల శీతోష్ణ స్థితి, ఋతుపవన శీతోష్ణ స్థితి మనకు కనిపిస్తుంది.
మన దేశంలోని వివిధ భూస్వరూపాలకు సంబంధించిన పూర్వజ్ఞానము, వాటి అమరిక, ప్రాధాన్యతకు సంబంధించిన మన ప్రాథమిక జ్ఞానము ఆయా ప్రదేశాలను సందర్శించినప్పుడు వాటిని రూఢీపరుచుకోవడానికి, ప్రత్యక్షంగా పరిశీలించడానికి మనకు ఉపయోగపడుతుంది. కేరళ రాష్ట్రంలోని పాల్ఘాట్ నుండి తమిళనాడులోని కోయంబత్తూరు వరకు కొనసాగుతున్న ఈ రైలు ప్రయాణంలో రైలు బండి అతి కష్టం మీద భారంగా కదులుతూ ఉన్నది. ఈ రైలు ప్రయాణ మార్గమంతా మనకు కొండల వరసలు, దట్టమైన అడవులు కనిపిస్తాయి. మన దేశంలోని విశిష్ట భౌగోళిక స్వరూపాలు, ఘనమైన చారిత్రక కట్టడాలు, ప్రపంచ వారసత్వ ప్రదేశాల సందర్శనా క్రమంలో భాగంగా సెప్టెంబర్ 22వ తేదీ శరత్కాల విషువత్తు. ప్రపంచమంతా పగలు రాత్రి సమానంగా ఉండే రోజు. ఈ రోజున దేశ దక్షిణ కొసనున్న ఒక విశిష్ట భౌగోళిక ప్రదేశము, మూడు సముద్రాల తీరరేఖ కలిగిన ప్రదేశమైన కన్యాకుమారిలో సూర్యోదయాన్ని చూసే లక్ష్యంతో సెప్టెంబర్ 21వ తేదీ సాయంత్రము చెన్నై నగరంలోని ఎగ్మూర్ రైల్వే స్టేషన్ నుండి బయలుదేరి సూర్యోదయానికి ముందే కన్యాకుమారికి చేరుకోవడం జరిగింది. ఆ రోజు కన్యాకుమారిలో సూర్యోదయాన్ని, కన్యాకుమారిలోని ఇతర పర్యాటక ప్రదేశాలను సందర్శించిన తర్వాత కన్యాకుమారి జిల్లా ప్రధాన పట్టణము నాగర్కోవిల్ మీదుగా కేరళ రాష్ట్ర రాజధాని తిరువనంతపురానికి రైలు మార్గంలో చేరుకోవడం జరిగింది. ఈ ప్రయాణమంతా కేరళ రాష్ట్రంలోని మలబారు తీరం వెంబడి జరిగింది. ఈ ప్రయాణ సమయంలో కేరళ రాష్ట్రంలో ప్రవేశించే నైరుతి ఋతుపవనాల క్రమాన్ని, ఈ నైరుతి ఋతుపవనాల విస్తరణ గురించి ప్రస్తావించడం జరిగింది. కన్యాకుమారి నుండి తిరువనంతపురం వరకు సాగే ఈ ప్రయాణము ఒక ప్రకృతి రమణీయ దృశ్య కావ్యం. ఈ ప్రదేశం నుండే నైరుతి ఋతుపవనాలు భారతదేశంలోనికి విస్తరిస్తాయి. ఈ రైలు ప్రయాణాన్ని ప్రత్యేక వీడియోగా రూపొందించడం జరిగింది. ఆ వీడియోలో మలబారు తీరం నుండి నైరుతి ఋతుపవనాలు మన దేశంలోకి ఏ విధంగా విస్తరిస్తాయో వివరించాను. ప్రస్తుతం తిరువనంతపురం నుండి సికింద్రాబాద్కు ప్రయాణించే శబరి ఎక్స్ప్రెస్లో కేరళ రాష్ట్రంలోని పాల్ఘాట్ నుండి తమిళనాడు రాష్ట్రంలోని కోయంబత్తూరు మధ్య జరుగుతున్న ఈ రైలు ప్రయాణము ఒక విశిష్టమైన భూగోళ శాస్త్ర పాఠంగా మనం చెప్పుకోవచ్చు. అవిచ్ఛిన్నమైన పర్వత శ్రేణులు, కొండల వరుసల మధ్య ఉన్న సహజ పల్లపు ప్రాంతాలు ఏ విధంగా రవాణా మార్గాలుగా ఉపయోగపడతాయో ఈ పాల్ఘాట్ గ్యాప్ గుండా జరిగే ఈ ప్రయాణము మనకు తెలియజేస్తుంది. ప్రతిరోజు దేశంలోని వివిధ ప్రాంతాల నుండి తమిళనాడు మీదుగా కేరళ రాష్ట్రానికి ప్రయాణించే రైలు బండ్లు ఈ పాల్ఘాట్ గ్యాప్ గుండా కేరళలోనికి ప్రవేశిస్తాయి. ప్రాచీన కాలం నుండి దేశ దక్షిణ ప్రాంతంలో ప్రస్తుత తమిళనాడు, కేరళల మధ్య సహజ రవాణా మార్గంగా ఈ పాల్ఘాట్ ఉన్నది.
എല്ലാരും
రైలు ప్రయాణం ఒక భూగోళ శాస్త్ర పాఠం. దేశ దక్షిణ ప్రాంతం నుండి మధ్య భారతదేశం మీదుగా ఉత్తర భారతదేశంలో గంగా మైదానంలో గంగా యమున సంగమ ప్రదేశమైన ప్రయాగ క్షేత్రానికి జరిపిన సుదూర యాత్రలో మాల్వా పీఠభూమి గురించి, నర్మదా నదీ పరీవాహ ప్రాంతం గురించి, మాల్వా పీఠభూమి గురించి, నర్మదా నదీ పరీవాహ ప్రాంతం గురించి, వింధ్య సాత్పురా పర్వతాల విస్తరణ గురించి తెలుసుకోవడం జరిగింది. దేశ తూర్పు తీరం వెంబడి ఒరిస్సా రాష్ట్రంలోని ప్రముఖ దేవాలయ పట్టణము పూరికి చేసిన సుదీర్ఘ రైలు ప్రయాణం, తూర్పు తీరం వెంబడి విస్తరించి ఉన్న కోరమాండల్, సర్కారు, ఉత్కల తీరాలకు సంబంధించి ఒక భూగోళ శాస్త్ర పాఠం.
చెన్నై నగరం నుండి రామేశ్వరానికి వెళ్ళే రైలు ప్రయాణం మొత్తం కోరమాండల్ తీరం మీదుగా జరుగుతుంది. పాఠ్యపుస్తకాల్లో చదివే అనేక భూగోళ శాస్త్ర అంశాలను ఈ రైలు ప్రయాణం మనకు గుర్తుకు తెస్తుంది.